ఎనిమిది రోజుల కోసమని వెళ్లి తొమ్మిది నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయారు భారత సంతతి వ్యోమగామి Sunita Williams, అమెరికన్ వ్యోమగామి Butch Wilmore. Star liner test flight కోసం వెళ్లిన వీరిద్దరూ సాంకేతిక సమస్యల కారణంగా ఐఎస్ఎస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత వీరిద్దరిని తీసుకొచ్చేందుకు పలుమార్లు nasa యత్నించినప్పటికీ అవి వాయిదా పడుతూ వచ్చాయి. ఎట్టకేలకు వారు తిరుగు ప్రయాణమయ్యారు.
Sunita Williams, విల్మోర్లు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రముఖ సంస్థ బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత యాత్రకు వెళ్లారు. మరుసటి రోజు ఐఎస్ఎస్తో వారి వ్యోమనౌక స్టార్లైనర్ విజయవంతంగా అనుసంధానమైంది. పలు పరిశోధనల తర్వాత ఎనిమిది రోజులకే భూమిపైకి రావాల్సి ఉండగా స్టార్ లైనర్లో థ్రస్టర్లు పనిచేయకపోవడం, హీలియం లీకేజీతో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున బోయింగ్ స్టార్ లైనర్ భూమిపైకి వచ్చేందుకు సిద్ధంగా లేకపోవడంతో వ్యోమగాముల ప్రయాణం వాయిదా వేసినట్టు nasa ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఆరున వ్యోమగాములు తిరుగు ప్రయాణం కానున్నట్లు nasa తెలిపింది. ఆ తర్వాత మళ్లీ వాయిదా వేసింది. అన్నీ అనుకూలిస్తే రెండు వేల ఇరవై నాలుగు జులై రెండున వీరి తిరుగు ప్రయాణం ఉండొచ్చని ఆ సమయంలో పేర్కొంది. ఈ నేపథ్యంలో సునీత, విల్మోర్ ఐఎస్ఎస్ సిబ్బందితో కలిసి దాని నిర్వహణ బాధ్యతలు సహా పరిశోధనలు చేపట్టారు. కొన్ని రోజులకే సాంకేతిక సమస్యను పరిష్కరించిన బోయింగ్ వ్యోమగాములను తిరిగి భూమిపైకి తీసుకొచ్చేందుకు స్టార్లైనర్ సురక్షితమే అని చెప్పింది. కానీ nasa అందుకు అంగీకరించలేదు. భూమిపైకి వ్యోమగాములను తీసుకొచ్చే సమయంలో సమస్యలు తలెత్తవచ్చని భావించి వద్దని పేర్కొంది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ ఆరున స్టార్ లైనర్ ఖాళీగా తిరుగు పయనమై న్యూ మెక్సికోలోని వైట్ శాండ్స్ space హార్బర్లో సురక్షితంగా కిందకు దిగింది. సునీతా విలియమ్స్కు మరికొంతకాలం నిరీక్షణ తప్పలేదు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న ఇద్దరు వ్యోమగాములను తీసుకొచ్చేందుకు స్పేస్ ఎక్స్ క్రూ నైన్ మిషన్తో ఫాల్కన్ నైన్ రాకెట్ను గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఫ్లోరిడాలోని కేప్ కెనావెరాల్ నుంచి ప్రయోగించారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అది ఐఎస్ఎస్తో అనుసంధానమైంది. ఐఎస్ఎస్తో డాకింగ్ ప్రక్రియ పూర్తి కాగానే క్రూ నైన్ మిషన్లోని nasa వ్యోమగామి Nick Hague, Russian cosmonaut Alexander Gorbunov అదే రోజు రాత్రి ఏడు గంటల తర్వాత ఐఎస్ఎస్లోకి ప్రవేశించారు. హగ్, గోర్బునోవ్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో భూమిపైకి తిరిగి రానున్నట్టు nasa ఆ సమయంలో ప్రకటించింది. సుదీర్ఘకాలం అక్కడే చిక్కుకుపోయిన Sunita Williams, విల్మోర్ వీరితో పాటు అదే మిషన్లో భూమిపైకి చేరుకోనున్నారని పేర్కొంది.
వీరిని తీసుకొచ్చేందుకు క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో రెండు సీట్లను ఖాళీగా ఉంచినట్టు తెలిపింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో Sunita Williams, బుచ్ విల్మోర్తో పాటు మిగతా ఇద్దరు వ్యోమగాములు తిరిగి భూమిపైకి రావాల్సి ఉండగా మరోసారి అది వాయిదా పడింది. దీంతో Sunita Williams, బుచ్ విల్మోర్లు తొమ్మిది నెలలు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండాల్సొచ్చింది. లో ఉన్న సమయంలో సహోద్యోగులతో కలిసి Sunita Williams దీపావళి వేడుకలు జరుపుకున్నారు. భూమిపై ఉన్న పలువురు విద్యార్థులతో చిట్చాట్లో తన అనుభవాలు పంచుకున్నారు. అంతరిక్ష కేంద్రంలో ద్రవాలను ఎలా తీసుకుంటారో వారికి చూపించారు. ఫిబ్రవరిలో తిరుగు ప్రయాణంపై మళ్లీ అనిశ్చితి నెలకొన్న వేళ తాము అక్కడ బాగానే ఉన్నామని సునీత పేర్కొన్నారు. స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో భూమిపైకి వస్తామని ధీమాగా చెప్పారు. ఈ క్రమంలోనే మార్చి పన్నెండున స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌక ద్వారా వారిని వెనక్కి తీసుకొస్తున్నట్టు NASA, స్పేస్ ఎక్స్ ప్రకటించాయి. మార్చి పదహారున విజయవంతంగా ఐఎస్ఎస్ను డ్రాగన్ క్రూ టెన్ వ్యోమనౌక చేరుకుంది. Sunita Williams ఇది మూడో రోదసి యాత్ర. గతంలో ఆమె రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండులో ఐఎస్ఎస్కు వెళ్లారు. మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు space వాక్ నిర్వహించారు. మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. ఐఎస్ఎస్లో ఓసారి మారథాన్ కూడా చేశారు. ఈసారి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లగానే ఆమె ఆనందంతో డాన్స్ చేసిన వీడియో వైరల్ అయింది. రెండు వేల పన్నెండులో ఆమె చివరిసారి space walk నిర్వహించగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పైన ఆమె ఎనిమిదోసారి వాక్ చేశారు.
So that the science And in addition to that science, they also completed a few spacewalks, one of which was just to swab the outside of the International Space Station for microorganisms to see if anything might uh,
ఆరోగ్యంగా ఉండేందుకు ఐఎస్ఎస్లో పలు వ్యాయామాలు చేశారు. ఈసారి ఎనిమిది రోజుల యాత్ర కోసం వెళ్లి తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయారు.